వీడి టైంలో కస్మూర్ ఇలా ఉంటుందండి. ఇక్కడికి శుక్రవారం రోజు నైట్ చాలామంది వచ్చి పడుకుంటారు. కొంతమంది హెల్త్ బాగాలేని వాళ్ళు అలాగే ఉంటారు. దయ్యం పట్టిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఇక్కడ. అక్కడ స్వామి చుట్టూ తిరుగుతూ ఉంటారు. నేనైతే దర్గా అని నా లెక్కలో స్వామి అనే పిలుస్తాను, బాబా అనుకోండి. కాకపోతే ఏదైనా పాజిటివ్నెస్ పాజిటివ్నెస్సే, దేవుడు దేవుడే. చాలా బాగుంటుంది. వీడి టైంలో అక్కడ మనం ఉంటే తెలుస్తుంది అనమాట ఎంత హాయిగా ఉంటుందో, మనసంతా ప్రశాంతత ఎక్కువ ఉంటుంది. నేను వెళ్ళానని చెప్పాను కదా. ఇదివరకు నేను ఒంగోలులో ఉన్నప్పుడు నెలకు ఒకసారి ఇక్కడికి వచ్చేదాన్ని. కానీ ఇప్పుడు హైదరాబాద్ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు అయింది. కానీ ఈ తేప నేను ఒక్కదాన్ని వచ్చాను. ఈ ఒక్కదాని గురించి కూడా తర్వాత చెప్తాను మీకు. కాబట్టి ఎవరైనా సరే స్వామి దగ్గర రండి. అక్కడ ఒక ఆమె కూర్చొని చూడు, వీళ్ళందరూ అరుస్తారు, పరిగెడతారు, ఆ చుట్టూ ఆయన చుట్టూ తిరుగుతా, అబ్బా ఎన్ని తిడతారో కూడా. అదిగో అలా పడిపోయారు. వీళ్ళందరికీ దయ్యాలు పట్టిన వాళ్ళు పాపం, ఎవరి ప్రాబ్లం వాళ్ళది కదా. కానీ ఈ స్వామి దగ్గర చాలా బాగుంటుంది. మీరు కూడా వెళ్ళండి, చాలా బాగుంటుంది నెల్లూరు దగ్గర.